హాయ్ అండి, చింతపండు టమోటా రసం చేస్తున్నాను. అది రెండు ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర,
కామ్నాని స్వయంగా పోలీస్ స్టేషన్కి వచ్చి వాస్తవంగా ఎటువంటి కేసు లేకుండా చేశాం.
శనగపప్పు ఈ మూడు వేసి వేయించాను. కరివేపాకు కొంచెం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసి అన్నీ వేయించుకొని కొంచెం రోట్లో దంచుకోవాలి.
ఎవరైనా కేసు లేకుండా ఉంటారండి? చేసుకోవాలి.
మిక్సీకి వేసే కంటే రోట్లో దంచితే చాలా బాగుంటుంది.
అందరూ కలిసి బలవంతంగా యువరాజ్తో పెళ్లి చేశారు.
కొంచెము ఒక ఆయిల్ లైట్గా వేసుకొని వేయించుకుంటే బాగుంటుంది. ఇంకా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు,
పెళ్ళైన వెంటనే వారిద్దరిని సిటీకి పంపించాను.
కొంచెం కొంచెమే కొంచెము ఉల్లిపాయ ముక్కలు, రసంకి వేయకున్నా పర్వాలేదు, నేనైతే వేసాను.
ఆ వాసుదేవ్ గాడు కామ్నా నా జీవితాన్ని నాశనం చేసి జైల్లో దాక్కున్నాడు.
ఒక తెల్లగడ్డ ఒకే ఒక రెబ్బ వేసాను.
వాడికి నేను సహకరించి చేశాను.
ఒక టమాటో
ఒక రోజు హింస అనుకోండి,
ఉడికించి అయినా ఇది చింతపండు నీళ్ళల్లో కలపచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు.
దానిలోకి
ఇవి బాగా మెత్తగా అవ్వాలి టమోటాలు, అప్పుడే బాగుంటుంది, తొక్కులు తొక్కులుగా కనిపించకుండా. ఇలాగా వేయించుకోవాలి బాగా.
చూశాను.
ఇవి రోట్లో దంచుకుంటే టేస్ట్గా ఉంటుంది. మిక్సీ కంటే రోట్లోనే దంచుకోండి వీలైనంత వరకు.
జైల్లో పెట్టాను సార్.
ఇది ఇలా అయిపోయిందమ్మ, ఇలా అయిపోయింది.
ఇవన్నీ చేసింది ఖచ్చితంగా ఆ వాసుదేవే. వాడికి అవసరం ఉంది, పైగా లాయర్.
చింతపండు నీళ్ళు పోసుకొని ఒక నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని అది రసం పోసుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను కొంచెమే చేయాలని కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
ముక్కలు ముక్కలుగా నరికేస్తా.
చింతపండు పులుసు అన్నీ తక్కువ వేసుకున్నాను. ఎక్కువ వేసుకోవాలంటే ఇంకా కొంచెం క్వాంటిటీ పెంచుకోండి, ఆయిల్ కానీ కారం కానీ ఉప్పు కానీ. కొంచెం బెల్లం వేసాను
బలవంతంగా పెళ్లి చేశాను.
చూడండి, ఇలా అయింది. ఇవి తెరలకూడదు, కొంచెం పైన పైన తెరలే మూమెంట్ వచ్చేటప్పుడు మనకు తెలిసిపోతుంది ఇదండి. అలా ఫుల్ తెరలకూడదు, ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. తర్వాత ఒక రెండు నిమిషాల్లో మూత పెట్టేసుకుంటే, ఎప్పుడైనా చేసిన వెంటనే మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలైనా వదలాలి, అప్పుడు బాగుంటుంది. తర్వాత వేరే గిన్నెలో తీసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ప్రస్తుతానికి నేను వేయలేదు.
ఇలాగుందండి. ఇది కమ్మటి వాసన వస్తుంది. ఈజీగా పది నిమిషాలు చేసేసుకునే రసము. కోల్డ్కంతా మంచిది అది మిరియాల రసము. వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది.
నువ్వు చేయాల్సింది చాలా ఉంది, ధైర్యంగా ఉండు.
కొంచెం పక్కలో తాలింపైన అప్పడమైనా వడియాలు కానీ ఇవి ఏవైనా సరే తిన్ తింటూ నంజుకుంటే చాలా బాగుంటుంది.
నేను నీకు సహాయం చేస్తాను. ఏం కావాలో అడుగు గోపి. చేస్తాను.
చూడండి, తింటున్నాను, ఎలా ఉందో, చాలా బాగుంది, <laughs> చాలా టేస్టీగా ఉన్నది.
నా ప్రాణాలే ఇస్తాను గోపి.
నోటికైతే జ్వరం వచ్చింది నాకు, చాలా టేస్టీగా.